అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి జూలై 17, 18, 19 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు రాబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతుందో పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశివారి వ్యక్తిత్వం ఒక లోతైన సముద్రంలా ఉంటుంది. పైకి ఎంతో ప్రశాంతంగా, నిశ్చలంగా కనిపించినప్పటికీ వారి లోపల మాత్రం ఎన్నో భావోద్వేగాల అలజడులు, అంతుచిక్కని రహస్యాలు దాగ ఉంటాయి. వీరిని అర్థం చేసుకోవడం మొదలు పెడితే అడుగడుగునా ఒక కొత్త ప్రపంచం ఆవిష్కృతమవుతుందని చెప్పవచ్చు. వీరిని కేవలం ఒక రాశి కాదు, అది ఒక శక్తి స్వరూపం. ఈ రాశివారికి అధిపతి కుజుడు కావడం వలన ధైర్యం, సాహసాలు వీరికి పుట్టుకతోనే వస్తాయి. ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాన్ని సాధించేవరకు కష్టపడతారు. మీ పట్టుదల చూసి కొందరు మొండివారిగా అనుకుంటారు, కాని అది వారి అంకితభావానికి నిదర్శనం. ఒక్కసారి మాట ఇస్తే ప్రాణం పోయినా దాన్ని నిలబెట్టుకునే తత్వం వీరిది. వృశ్చిక రాశి అనేది జలతత్వరాశి ప్రభావంతో వీరిలో అంతర్దృష్టి, పరిజ్ఞానం అద్భుతంగా ఉంటుంది. ఎదుటివారి కళ్లల్లోకి చూసి వారి మనస్సులో ఏముందో, వారి అసలు ఉద్దేశం ఏంటో ఇట్టే పసిగట్టేస్తారు. మీ ముందు నాటకాలు, కపట వేషాలు పనిచేయవు. అందుకే వీరిని మోసం చేయడం దాదాపుగా కష్టమే. మీ చూపుల్లోనే ఒక తెలియని శక్తి తీవ్రత దాగ ఉంటుంది. ఆ చూపు నేరుగా మనస్సును తాకుతుంది. పైకి ఎంతో గంభీరంగా, కఠినంగా అనిపించినా అది కేవలం వారి ఆత్మరక్షణ కవచం మాత్రమే. దాని లోపల ప్రేమించే వారికోసం పరితపించే ఒక సున్నితమైన మనస్సు ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారిని తేలితో పోడుస్తారు. ఎలాగైతే తేలు తనని తాను త్వరగా రక్షించుకోవడానికి తన కొండిని అస్త్రంగా ఉపయోగిస్తుందో, అలాగే వీరు తమకు అన్యాయం జరిగిందని భావిస్తే తీవ్రంగా ప్రతిఘటనలో ముందుంటారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీరి దగ్గర పరిహాసం ఆడడం అంటే పడుకున్న సింహాన్ని లేపడం లాంటిది. వీరి అంతర్గత ప్రపంచం ఎంతో క్లిష్టమైనది, ఆసక్తికరమైనది. వీరి మనసులో ఏముందో పూర్తిగా తెలుసుకోవడం ఎవరి తరమూ కాదు. తమ భావాలను, బాధలను అంత త్వరగా బయటపెట్టేవారు కాదు. అన్నిటినీ తమలోనే దాచుకుని ఒంటరిగా పోరాడతారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలు అయినా, కష్టం, నష్టం అయినా వీరు ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలరు. వీరికి ఉన్న మానసిక స్థైర్యం అసాధారణమైనది. వీరు ఒక్కసారి కింద పడిపోయినా కృంగపోకుండా మరింత బలంగా పైకి లేస్తారు. ఎన్ని వైఫల్యాలు ఎదురైనా వాటిలో నుంచి పాఠాలు నేర్చుకుని కొత్త శక్తితో ప్రయాణాన్ని తిరిగా మొదలు పెడతారు. నమ్మకం, నిజాయితీ అనేది వీరికి ప్రాణం కన్నా గొప్పది. తాము నమ్మిన వారికోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధమవుతారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు భాగస్వాములు వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వీరితో స్నేహం కలగడం నిజంగా ఒక అదృష్టం. కాని వీరి నమ్మకాన్ని పొందడం అంత సులభం కాదు. ఎన్నో పరీక్షలు పెట్టిన తర్వాతే నిజమైన నమ్మకంతో తమ మనసులో స్థానం ఇస్తారు. ఒక్కసారి నమ్మకాన్ని కోల్పోతే తిరిగా సంపాదించడం దాదాపుగా అసాధ్యం. వీరిని మోసం చేయడం, నమ్మకద్రోహం చేయడం అనేది వీరు ఏమాత్రం క్షమించలేరు. వీరిలో దాగివున్న పరిశోధనా తత్వం అమోఘంగా ఉంటుంది. ఏదైనా విషయంపై ఆసక్తి కలిగిందంటే దాని మూలాలదాకా వెళ్లి నిజాలు తెలుసుకునే వరకు వీరు నిద్రపోరు. పైపైన మెరుపులు, మోసపూరిత మాటలు వీరికి వెంటనే కనిపించేస్తాయి. అందుకే వీరు గొప్ప పరిశోధకులు, విశ్లేషకులు అవుతారు. వీరికి ఉన్న ఏకాగ్రత అసాధారణం. ఒక పని మొదలుపెడితే వారి దృష్టి మొత్తం దానిపైనే ఉంటుంది. చుట్టూ ఎన్ని ఆటంకాలు వచ్చినా, ప్రలోభాలు ఉన్నా వారి ఏకాగ్రతను దెబ్బతీయడం చాలా కష్టం. ఈ లక్షణమే వీరిని తాము అనుకున్న రంగాల్లో ఉన్నత శిఖరాలకు చేరేలా చేస్తుంది. శక్తికి, పరివర్తనకు ఈ రాశిని ప్రతీకగా చెప్పవచ్చు. జీవితంలో వచ్చే మార్పులను వీరు భయంతో కాకుండా ఒక అవకాశంగా భావిస్తారు. అవసరమైతే తమను తాము పూర్తిగా మార్చుకోవడానికి, పాత అలవాటులను వదిలిపెట్టి కొత్తగా రూపాంతరం చెందడానికి కూడా వెనకాడరు. మీరు కష్టాల నుంచి బయటపడి మరింత శక్తివంతంగా తయారవుతారు. వీరికి ఉన్న దృఢ సంకల్పం, నాయకత్వ లక్షణాలు వీరిని సహజంగానే లీడర్గా నిలబెడతాయి. మీరు తలుచుకుంటే ఇతరులను మంచి మార్గంలో నడిపించగలరు. వారిలో స్ఫూర్తిని నింపగలరు. మీ మాటల్లోనే ఉన్న నిజాయితీ ఇతరులను సహజంగా ఆకట్టుకుంటుంది. మీరు ప్రేమించిన వారి పట్ల ఎంతో మృదువుగా, ఆప్యాయంగా ఉంటారు. వారికోసం ఏదైనా చేయడానికి వెనుకాడరు. వీరి ప్రేమ చాలా తీవ్రమైనది, గాఢమైనది. కానీ అదే సమయంలో వీరిలో కొద్దిగా జలసి, ఈర్ష, పోసెసివ్నెస్ వంటి లక్షణాలు కూడా ఉంటాయి. తమకు ప్రియమైన వారిని ఇతరులతో పంచుకోవడం వీరికి ఇష్టం ఉండదు. జీవితంలో ఎన్ని వరదలు వచ్చినా, ఎంతటి మానసిక ఒత్తిడిని ఎదుర్కొన్నా మీరు తట్టుకుని నిలబడగలుగుతారు. కష్టకాలంలో కుంగపోకుండా తమ అంతర్గత బలంతో పరిస్థితిని అదుపులోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. వీరి మానసిక స్థైర్యం ఇతరులకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది. రహస్యాలను కాపాడడంలో వీరికి సాటే లేదు. వీరితో ఒక రహస్యాన్ని పంచుకుంటే అది చివరి వరకు భద్రంగానే ఉంటుంది. అందుకే వీరు నమ్మకమైన స్నేహితులుగా మరియు సలహాదారులుగా పేరు తెచ్చుకుంటారు. వీరి దగ్గర మీరు మీ బలహీనతలను కూడా బయట పెట్టవచ్చు. వీరికి వినిపించే ప్రతి మాటకు గౌరవం ఉంటుంది. కొన్నిసార్లు వీరి మౌనం అపార్థాలకు దారితీసే అవకాశముంటుంది. మీరు ఎక్కువగా మాట్లాడకపోవడం వల్ల అహంకారులుగా కనిపించవచ్చు. కానీ ఇది అసలు నిజం కాదు. అనవసర విషయాల గురించి మాట్లాడి తమ శక్తిని వృధా చేయడం వీరికి ఇష్టం ఉండదు. అందుకే వీరి మాటలకు ఎంతో విలువ ఉంటుంది. మొత్తం మీద చెప్పాలంటే వృశ్చిక రాశివారు ధైర్యానికి, పట్టుదలకు, లోతైన ప్రేమకు, అద్భుతమైన అంతర్దృష్టికి నిలువెత్తు నిదర్శనం.
వీరి వ్యక్తిత్వం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. వీరిలోని తీవ్రత, నిజాయితీ, ఎదుర్కొనే తత్వం వారిని గుంపులో ప్రత్యేకంగా నిలబెడతాయి. వీరితో స్నేహం చేయడం, వీరి ప్రేమ పొందడం నిజంగా ఒక గొప్ప వరం అనేలా ఉంటుంది. వృశ్చిక రాశివారు ప్రశాంతంగా కనిపించినా వీరి ఆలోచనలు చాలా వేగంగా నడుస్తుంటాయి. వారికి సమస్యలపై విశ్లేషణ చేసే పట్టు అద్భుతంగా ఉంటుంది. ఒక చిన్న మాట నుంచి కూడా లోతైన అర్థం పట్టేయగలరు. ఇది వీరి అంతర్దృష్టి శక్తికి ఒక నిర్ధారణ. వీరికి టాలెంట్ ఉంటుంది కానీ దాన్ని బయట పెట్టడంలో అంత వేగం ఉండదు. వారు తొందరగా మెప్పు పొందాలనే ప్రయత్నం చేయరు. తమ పని మాట్లాడేలా చేసే విధానం వీరిదే. వీరికి ప్లానింగ్ అద్భుతంగా వస్తుంది. ఎక్కడ ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో ఇతరులతో పోలిస్తే ముందుగానే అర్థం చేసుకుంటారు. వీరికి ఒంటరిగా ఉండడం ఇష్టం. ఆ సమయాన్ని తమ లోతైన ఆలోచనలకు వినియోగిస్తారు. కాని వారిని ఒంటరిగా చూసి తప్పుడు అభిప్రాయాలు ఏర్పరచుకోవద్దు. అది వారి లోపలి లోకంతో మమేకం అయ్యే సమయం. వీరికి క్రియేటివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. కళలు, రచనలు, సంగీతం వంటి అభిరుచులు ఉంటాయి. వీరికి నచ్చిన పనిలో లీనమైతే గంటల తరబడి ఏమాత్రం అలసట లేకుండా చేస్తారు. వీరికి ఎలాంటి ఫేక్ రిలేషన్షిప్స్ నచ్చవు. వాస్తవమైన అనుబంధాల కోసం ప్రయత్నిస్తారు. ముఖంగా ప్రేమలో వారి లోతు ఎంతో ఉన్నతంగా ఉంటుంది. అందుకే వారు ఎవరినైనా మనస్సు పెట్టుకుని ప్రేమిస్తే తీవ్రంగా ప్రేమిస్తారు. కాని దానికి విలువ లేనట్లు అనిపిస్తే తీవ్రంగా గొడవ పడతారు. వీరికి చిన్న చిన్న విషయాలు గుర్తుండిపోతాయి. వారు ఎప్పుడూ బయటకు చెప్పరు, కాని ఎవరేమన్నా ఎప్పుడేమన్నా అన్నది మదిలోకి తీసుకుని భద్రంగా ఉంచుకుంటారు. వారి మెమొరీ పవర్ చాలా స్ట్రాంగ్. వీరికి కొన్నిసార్లు దూకుడు ఎక్కువగా ఉండే అవకాశముంది. ఒక పని మొదలెడితే పూర్తిగా దానిలో మునిగపోతారు. ఇది కొన్నిసార్లు మిగిలిన పనులపై ప్రభావం చూపొచ్చు. అయితే ఈ లక్షణమే వారిని లక్ష్యాలవైపు నడిపిస్తుంది. వీరికి ఫేస్ చదవడం బాగా వస్తుంది. ముఖంలో మారిన భావాలను తక్షణమే గ్రహించగలరు. వారు సైలెంట్గా ఉన్నా ఎదుటివారు ఏం అనుకుంటున్నారో అంచనా వేయగలరు. ఇదే కారణంగా మంచి కౌన్సిలింగవర్స్, డిప్ థింకర్స్ అవుతారు. గ్రహస్థితుల ఆధారంగా జూలై 17, 18, 19 తేదీలలో మీరు ఆశిస్తూ ఎదురుచూస్తున్న ఫలితాలను తెలుసుకుందాం. ఏది ఏమైనా అంతిమంగా మీ సంకల్పబలం, మీ కృషి మీరు ఎటు పోతారు అనే దిశను నిర్ణయిస్తుందని గుర్తుంచుకోండి. జూలై 17 గురువారం. ఈ రోజు మీ మానసిక స్థితి గంభీరంగా, పరిణతితో కూడినది. ఇది ఐదవ ఇంట్లో చంద్రుడు శనితో కలిసి ప్రయాణించడమే కారణం. నిన్నటి అనుభవాల వల్ల ఈరోజు మీరు పరిస్థితులను మరింత స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రశాంతంగా వ్యవహరిస్తారు. మీ ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది. భవిష్యత్కు సంబంధించి ప్రణాళికలు వేసుకోవడానికి, దీర్ఘకాలిక లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవడానికి ఇది ఒక మంచి రోజు. మీలో దాగ ఉన్న సృజనాత్మకతకు పదును పెట్టడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితం, ప్రేమ వ్యవహారాలు నిన్నటి కంటే మెరుగ్గా ఉంటాయి. మీ భాగస్వామితో బంధం బలపడుతుంది. వివాహితులు ఒకరికొకరు తోడుగా ఉంటూ భవిష్యత్ ప్రణాళికలపై చర్చించగలరు. ఏడవ ఇంట్లో శుక్రుని అనుగ్రహం వలన దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. ప్రేమికులు కూడా తమ మధ్య ఉన్న అపార్థాలను తొలగించడానికి ప్రయత్నిస్తారు. నెమ్మదిగా, ఓపికగా మాట్లాడటం వల్ల సంబంధాలు చక్కబడతాయి. పిల్లల విషయంలో ముఖ్యమైన బాధ్యతలు తీసుకుంటారు. వారి భవిష్యత్తు గురించి ఆలోచనలకు అవకాశం ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. 8వ ఇంట్లో ఉన్న సూర్యుడు కారణంగా అనుకోని ప్రయాణాలు, ఖర్చులు రావచ్చు. వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. అయితే 8వ ఇంట్లో గురువు ఉండడం వలన ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగే అవకాశముంది. జ్యోతిష్యశాస్త్రం, ధ్యానం, శాంతిమార్గాలపై ఆకర్షణ కలుగుతుంది. ఈ మార్గంలో మీరు ప్రయాణిస్తే మానసికంగా ఎంతో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి, వ్యాపార రంగాల్లో మీ విజయయాత్ర కొనసాగుతుంది. 10వ ఇంట్లో కుజుడు, కేతువుల కలయిక వల్ల మీరు ఒక యోధుడిలా మారతారు. కష్టాన్ని ఎదుర్కొంటారు, విజయాన్ని సాధిస్తారు. పై అధికారులు మీ పనితీరును గమనించి మీకు కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశముంది. వ్యాపారస్తులు ధైర్యంగా ముందడుగు వేస్తారు. మీ పోటీదారులపై పైచేయి సాధిస్తారు. సమాజంలో కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటలకు, చేతలకు మధ్య ఉన్న సమన్వయం మీకు మంచి పేరును తెచ్చిపెడుతుంది. విద్యార్థులు తమ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. శని ప్రభావం వల్ల కలిగే బద్ధకాన్ని అధిగమించి చదువుపై దృష్టి సారిస్తారు. గురు అనుగ్రహం వలన మీకు గురువుల నుంచి, పెద్దల నుంచి మంచి సలహాలు, మార్గదర్శనం లభిస్తుంది. ఇది చదువుకు ఎంతో ఉపయోగపడుతుంది. మొత్తం 3 రోజులు మీకు ఒక మిశ్రమ ఫలితాన్ని ఇస్తాయి. ఒకవైపు మానసిక ఆందోళన, బాధ్యతలు, మరోవైపు వృద్ధి, విజయాలు, భాగస్వామితో బలమైన బంధం మీకు అండగా నిలుస్తుంది. మీలోని అంతర్గత శక్తిని నమ్మండి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీ రాశి అధిపతి అయిన కుజుడు మీకు అపారమైన శక్తిని ఇస్తున్నాడు. దానిని సరైన మార్గంలో ఉపయోగించి ఈ రోజులను మీకు అనుకూలంగా మార్చుకోండి. అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. కుజుడు మీకు ధైర్యాన్ని, పట్టుదలని ఇస్తాడు. కాని కొన్నిసార్లు అదే శక్తి వలన మీలో కోపం, ఆవేశం పెరిగే అవకాశముంటుంది. ఈ గ్రహ సంచార వల్ల కలిగే చిన్న ఇబ్బందులను, మానసిక ఆందోళనను తాకట్టు పెట్టకండి. ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండేందుకు కొన్ని సులభ మార్గాలు ఉన్నాయి. ప్రతి మంగళవారం దగ్గరలో ఉన్న హనుమంతుని ఆలయానికి వెళ్ళండి. అక్కడ స్వామికి 2 తమలపాకులు సమర్పించండి. ఒక చిన్న దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించండి. గుడికి వెళ్లడం సాధ్యం కాకపోతే ఇంట్లోనే హనుమంతుని చిత్రపటం ముందు కూర్చుని హనుమాన్ చాలీసా చదవండి లేదా వినండి. ఇది మీలో ఉన్న అధిక శక్తిని, ఆవేశాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. మీకు మానసిక ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. మీ రోజువారీ జీవితంలో కొన్ని చిన్న మార్పులు చేస్తే మంచిది. కుజుడికి ఇష్టమైన రంగు ఎరుపు కాబట్టి మంగళవారం రోజున ఎర్రని బట్టలు ధరించండి లేదా కనీసం ఒక ఎరుపు రంగు రుమాలు జేబులో ఉంచండి. ఇది మీకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. మీకు చేతనైనంత వరకు దానం చేయండి. మంగళవారం రోజున పేదవారికి కందిపప్పు, బెల్లంతో తయారు చేసిన పదార్థాలు ఇవ్వండి. లేదా కోతులకు అరటి పండ్లు, శనగలు పెట్టండి. అదే సమయంలో మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు తక్షణమే స్పందించకుండా కొన్ని క్షణాలు మౌనంగా ఉండండి. రోజూ కొద్దిసేపు నడవడం లేదా వ్యాయామం చేయడం వలన మీలోని నెగటివ్ ఎనర్జీ బయటకి పోతుంది. మీ ఆరోగ్యం మెరుగవుతుంది. శాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఇది మీ విజయానికి దోహదం చేస్తుంది. జూలై 18 శుక్రవారం. ఈ రోజు వృశ్చిక రాశివారి జీవితం మీద ప్రధానంగా ప్రభావం చూపే గ్రహాలు చంద్రుడు, శని, కుజుడు, బుధుడు, గురుడు, రాహు, కేతు. చంద్రుడు ఐదవ ఇంట్లో శనితో కలిసి ఉండటంతో మీ మానసిక స్థితి లోతుగా ఉంటుంది. నిన్నటి సంఘటనల ప్రభావం ఇంకా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో హృదయపూర్వకత ఎక్కువవుతుంది. కాని అదే సమయంలో భావోద్వేగాలను అదుపులో ఉంచగల సంతులన శక్తి మీలో ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా లోతుగా, పరిశీలనతో ఉంటాయి. ఇది సృజనాత్మకత, పిల్లల భవిష్యత్, విద్యాపట్ల ఆలోచనలకు అనుకూలమైన రోజు. శని ఐదవ ఇంట్లో ఉండటం వలన మీ ఆలోచనలు వ్యవస్థాత్మకంగా ఉంటాయి. కాని కొంత ఆలస్యం అనిపించవచ్చు. మీరు చేయదలిచిన పనులు ముందడుగు వేయకపోవచ్చు. కాని పట్టుదల వదలకపోతే ఫలితాలు మెరుగ్గా కనిపిస్తాయి. కుజుడు పదవ ఇంట్లో కేతుతో కలిసి ఉండటం వలన వృత్తిపరంగా మీరు నూతన మార్గాల్లో అడుగుపెడతారు. మీ ప్రయత్నాలు శ్రమను మించిపోతాయి. పోటీదారులపై పైచేయి సాధించే అవకాశం ఉంటుంది. మీరు చెప్పే మాటలు అధికారుల దృష్టిని ఆకర్షిస్తాయి. కనుక దూకుడు తగ్గించుకుని స్థిరంగా ముందుకెళితే మంచిది. బుధుడు తొమ్మిదవ ఇంట్లో ఉండటం వల్ల మీరు ధార్మిక విషయాల పట్ల ఆకర్షితులవుతారు. మీ ఆలోచనలు తాత్వికంగా, సాధువుగా మారతాయి. విద్యార్థులు ముఖ్యమైన విషయాలు అర్థం చేసుకునే సామర్థ్యం పొందుతారు. మీరు చేసిన పనులకు తగిన గుర్తింపు లభిస్తుంది. గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండటం వలన ఆధ్యాత్మికత, అంతర్గత అన్వేషణలు పెరుగుతాయి. మీరు ఏకాంతంలో గడిపే సమయం మానసిక శాంతిని ఇస్తుంది. ఇదే సమయంలో సీక్రెట్ ఇన్కమ్ లేదా దాచిన పెట్టుబడి లాభాలకి ఇది అనుకూల సమయం. వెనుక నుంచి ఉండే ఆశీర్వాదం మిమ్మల్ని నడిపించగలదు. రాహు నాల్గవ ఇంట్లో ఉండటంతో ఇంటింటి విషయాల్లో కొంత స్పష్టత లేకపోవచ్చు. కుటుంబంలో ఊహించని సంఘటనలు, మార్పులు సంభవించవచ్చు. సమయస్ఫూర్తి, చక్కటి సంభాషణ శైలి అవసరం. కేతు పదవ ఇంట్లో ఉండటం వలన వ్యాపారాలలో కొన్ని చిన్న సవాళ్లు ఎదురవుతాయి. అవన్నీ తాత్కాలికమైనవే కావడంతో మీ మనోబలాన్ని కోల్పోకుండా ముందుకెళ్లాలి. ప్రేమ విషయానికి వస్తే ఈరోజు భాగస్వామితో మృదువుగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని అపార్థాలు సంభవించే అవకాశం ఉంది. అయితే ఓపికగా మాట్లాడటం వలన సంబంధం బలపడుతుంది. వివాహితులు కలిసి భవిష్యత్తుపై ప్రణాళికలు వేసుకుంటారు. ప్రేమికులు గతంలో జరిగిన గొడవలను సరిచేసే అవకాశం పొందతారు. ఆర్థికంగా ఈ రోజు సర్దుబాటు అవసరమయ్యే రోజు. కొన్ని ఖర్చులు తప్పవు. అయితే ఒక పెద్ద మిత్రుడు లేదా కుటుంబ సభ్యుడు చిన్నపాటి సాయంగా నిలవవచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో తొందరపడకండి. ఆరోగ్యపరంగా తలనొప్పి, మానసిక అలసటలు అనిపించవచ్చు.
చిన్నపాటి విరామం తీసుకుని విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఉదయం లేచి చిన్న ధ్యానం, శ్వాస సాధన చేయడం వలన మంచి ఫలితాలు పొందవచ్చు. విద్యార్థులకు ఈ రోజు శ్రమ తక్కువగా అనిపించినా నాలెడ్జ్ రిటెన్షన్ చాలా బాగుంటుంది. ఒకే టైంలో చాలా విషయాలు గ్రహించగలిగే స్థితి ఏర్పడుతుంది. ప్రయాణాల పరంగా చిన్న ప్రయాణాలు జరగవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి ఆలస్యం జరగవచ్చు, కానీ ప్రమాదాలు లేవు. జాగ్రత్తలు: ఈరోజు ముఖ్యంగా మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరినీ ఇమోషనల్గా ట్రిగ్గర్ చేసే విధంగా స్పందించకుండా ఉండాలి. మీలో ఆలోచనలకు ప్రాముఖ్యత ఇవ్వండి. పరిహారం: ఈ శుక్రవారం నాడు మీ ఇంట్లో లలితాదేవి పటము కోసం ఒక చిన్న దీపం వెలిగించండి. పసుపు రంగు వస్త్రాన్ని ధరించండి. పండితుల సలహాతో శుక్ర గోపురం వద్దకు వెళ్లి వినాయకుని దర్శనం తీసుకుంటే మానసిక స్థిరత పెరుగుతుంది. జూలై 19 శనివారం. ఈ రోజు వృశ్చిక రాశిపై ప్రధాన ప్రభావం చూపే గ్రహాలు చంద్రుడు, శని, కుజుడు, బుధుడు, సూర్యుడు, గురుడు. ఈరోజు ముఖ్యంగా చంద్రుడు ఆరో ఇంటికి ప్రవేశిస్తున్నాడు. ఆ ఇంటిలో శనితో కలసి ఉండటం వలన మీ మానసిక దృఢత కొంచెం తక్కువగా అనిపించవచ్చు. చిన్న విషయాలను ఎక్కువగా భావించడం, అయస్కాంతంగా ఎమోషనల్గా స్పందించడం అనిపించవచ్చు. కానీ ఇది తాత్కాలికం మాత్రమే. మీ అంతర్గత శక్తిని నమ్మి విషయాలను స్పష్టంగా విశ్లేషించాల్సిన సమయం ఇది. ఆరో ఇంటిలో శని చంద్రుల కలయిక వలన పిల్లల ఆరోగ్యం, కుటుంబ సభ్యుల అవసరాలపై శ్రద్ధ అవసరం. ఇతరుల పనిలో జోక్యం కలపకుండా మౌనంగా మీ పని చేయడం మంచిది. ఒక మౌనము మీ శక్తిని నిలబెట్టే ఆయుధంగా మారుతుంది. కుజుడు 10వ ఇంటిలో ఉండటం వలన మీ వృత్తి జీవితం మరింత వేగంగా సాగుతుంది. నూతన అవకాశాలు ఎదురవుతాయి. మీ ధైర్యంతో అధికారులను ఆకర్షించగలుగుతారు. కొన్ని కీలకమైన బాధ్యతలు మీ భుజాల మీద పడవచ్చు. వెనుకాడకుండా ఆ పనులను చేయగల సమర్థత మీలో ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగే రోజు ఇది. బుధుడు 9వ ఇంటిలో స్థిరంగా ఉండటం వలన మీ ఆలోచనల్లో స్పష్టత, చురుకుదనం కనిపిస్తుంది. విద్యార్థులకు ఇది మంచి రోజు. పరీక్షలు లేదా ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు కనిపించవచ్చు. ముదుసలి వ్యక్తుల నుంచి మంచి సలహాలు అందుతాయి. సూర్యుడు 8వ ఇంటిలో ఉండటం వలన ఆర్థిక ఖర్చులు అనివార్యం. ఆరోగ్య సంబంధిత ఖర్చులు, గృహ అవసరాలకు ఖర్చులు ఉండవచ్చు. అయితే ఇది మిమ్మల్ని ఆర్థికంగా ఒత్తిడిలోకి తీసుకురాదు. చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే ఖర్చులను నియంత్రించవచ్చు. ఇలాంటి సమయంలో మీరు చేసే జాగ్రత్తే మీ విజయానికి మార్గం. గురుడు 8వ ఇంటిలో ఉండటం వలన ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. జ్యోతిష్యం, ధ్యానం, తత్వం వంటి విషయాలపై మీరు ఆకర్షితులవుతారు. ఇది మానసికంగా ఎంతో ఉపశమనం కలిగించగలదు. ప్రశాంతత కోసం నైవేద్యాలతో చిన్న పూజ చేయడం ఉత్తమం. ప్రేమ విషయాల్లో ఈ రోజు సానుకూలత ఉంటుంది. మీరు ప్రేమించినవారితో ఓపికగా మాట్లాడితే చిన్న గొడవలు సరిదిద్దుకునే అవకాశం ఉంది. వివాహితులు ఒకరికొకరు అండగా నిలుస్తారు. ఇతరుల మాటలు నమ్మకుండా వ్యక్తిగతంగా మాట్లాడటం మంచిది. ఆరోగ్యపరంగా చిన్నపాటి అలసట, శారీరక నిస్సత్తువ అనిపించవచ్చు. అయితే ఇది మానసిక ఉద్వేగాల వల్ల కలిగిన ప్రభావం మాత్రమే. అల్ప విరామం, మంచి ఆహారం, కొంచెం ధ్యానం వల్ల ఈ సమస్యలు తగ్గపోతాయి. ప్రయాణాల విషయంలో ఈ రోజు అనవసర ప్రయాణాలు చేయకుండా ఉండటం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. కొంత ఆలస్యం జరిగే అవకాశముంది. కావున ముందస్తు ప్లాన్ అవసరం. పరిహార సూచనలు: ఈ శనివారం ఒక నల్లటి వస్త్రం ధరించడం మంచిది. శనిదేవుని ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది. బహిరంగ ప్రదేశాల్లో పశువులకు పచ్చగడ్డ, కోతులకు అరటిపండ్లు ఇవ్వడం మీ గ్రహ దోషాలను తగ్గస్తుంది. ఒక్కసారైనా హనుమాన్ చాలీసా చదవడం లేదా వినడం మీకీ రోజు మానసిక బలాన్ని ఇస్తుంది. ఈ 3 రోజులలో చంద్రుడు శనితో కలిసి 5వ, 6వ ఇంట్లో సంచరించడం, రాహువు 4వ ఇంట్లో ఉండటం, కుజుడు కేతుతో 10వ ఇంట్లో ఉండటం ఇవ మనసు మీద, సంబంధాల మీద కొంత కలవరాన్ని కలిగించగలవు. ఇందువల్ల కొన్ని పేరులున్న వారితో నేరుగా తగాదాలోకి వెళ్లకుండా మౌనంగా ఉండటం, సర్దుబాటు చేసుకోవడం చాలా అవసరం. ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండవలసిన అక్షరాలు గురించి చెప్పుకోవాలంటే, అంటే ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో శాంతంగా ఉండాలి. ఎస్ ఈ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల మాటలు కొంచెం గాయపరిచేలా ఉండవచ్చు. బి అనే అక్షరంతో ఉన్నవారు ఎమోషనల్గా ప్రవర్తించొచ్చు. తక్కువ విషయానికే పెద్ద రియాక్షన్. డి అనే పేరు కలిగిన వారితో ఇబ్బందికరమైన ఒత్తిడి, అభిప్రాయ భేదాలు ఎదురయ్యే అవకాశముంటుంది. జే అనే వ్యక్తులతో మాటల్లో తప్పుగా అర్థం చేసుకునే పరిస్థితి రావొచ్చు. అపార్థాలు ఉండే అవకాశాలు ఉండొచ్చు. ఎన్ అనే అక్షరం కలిగిన వారితో కొన్ని విరుద్ధ ఆలోచనలు సమస్యలు తెచ్చే అవకాశముంది. ప్రత్యేకించి పనిలో భాగస్వాములైతే మరింత జాగ్రత్త. అయితే ఇవి వారు చెడు అనే అర్థం కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు. కేవలం ఈ 3 రోజుల్లో వారి మాటలు, చర్యలు మిమ్మల్ని ఎమోషనల్గా డిస్టర్బ్ చేయవచ్చనే సూత్రం మాత్రమే. జాగ్రత్తగా వ్యవహరిస్తే రాబోయే ఒక్కటైన గందరగోళం నుండి తప్పించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.